Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. కెరియర్ జోన్ ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 1009 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 62,500 రూపాయల శాలరీ ఇస్తారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి 21 నుండి 35 సంవత్సరాల లోపున్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎంపిక విధానం ఫేజ్ 1 పరీక్ష ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీలు, వాటికి సంబంధించిన విద్యార్హతలు ఈ విధంగా ఉన్నాయి. జనరల్ స్ట్రీమ్లో 56 వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి విద్యార్హతలు మాస్టర్ డిగ్రీ లేదా post graduate diploma, minimum 2 years duration ఉండాలి. ఎనీ డిసిప్లిన్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. లేదా బ్యాచిలర్ డిగ్రీ ఇన్ లా లేదా bachelor degree in engineering from recognized university నుండి కూడా కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. లీగల్ స్ట్రీమ్లో 20 వేకెన్సీస్ ఉన్నాయి. Mandatory education qualification bachelor degree in law from recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి 22 వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి సంబంధించిన విద్యార్హతలు bachelor degree engineering any branch or bachelor degree in discipline with post graduate qualification కలిగిన వారు అప్లై చేసుకోండి. రీసెర్చ్ విభాగంలో 4 పోస్టులు ఉన్నాయి. Master degree, post graduate diploma in economics, commerce, business administration, quantitative economics, financial economics, mathematical economics విభాగంలో మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. అఫీషియల్ లాంగ్వేజ్ సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. వీరు master degree in Hindi, Hindi translation with English as a subject at the bachelor degree level ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. లేదా master degree in Sanskrit, English, economics, commerce with Hindi as a subject bachelor degree కలిగి ఉన్నవారు కూడా అప్లై చేసుకోండి. ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. Mandatory education qualification bachelor degree in electrical engineering from recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఇంజనీరింగ్ సివిల్ విభాగంలో 3 పోస్టులు ఉన్నాయి. Mandatory education qualification bachelor degree in civil engineering from recognized university నుండి కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ 1 ఉంటుంది. ఫేజ్ 1 ఆన్లైన్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. ఫేజ్ 1లో 2 పేపర్స్ ఉంటాయి. ఇందులో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులను షార్ట్ లిస్ట్ తీసి ఫేజ్ 2కు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఫేజ్ 2లో రెండు పేపర్స్ ఉంటాయి. ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇందులో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేసి ఫేజ్ 3 ఉంటుంది. ఫేజ్ 3 అంటే ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు, తర్వాత సెలక్షన్ ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకి పే స్కేల్ వచ్చేసి స్టార్టింగ్ పే స్కేలు 62,500 రూపాయలు ఉంటాయి. వాటితో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్ ఆల్ ఓవర్ ఇండియాలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ notification Securities and Exchange Board of India నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ సంస్థలో ఉన్నటువంటి recruitment of officer grade 1 assistant manager పోస్టులను భర్తీ చేయనున్నారు. General stream, legal stream, information technology stream, research stream, official language stream, engineering stream and engineering civil స్ట్రీమ్లో ఉన్న ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా ఈ వీడియో షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. మరో మంచి నోటిఫికేషన్తో కలుద్దాం. ఆ వీడియో కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.